వైసీపీ హయాంలో Guntur Gandhi park, PVK Naidu market వంటి విలువైన ఆస్తుల్ని బ్యాంకులకు దారాదత్తం చేయడానికి యత్నించి ప్రజా ఆగ్రహానికి గురై వెనక్కి తగ్గిన సంగతి వాస్తవం కాదా అనే విషయం తెలుసుకుని అంబటి రాంబాబు మాట్లాడితే బాగుంటుందని ఎమ్మెల్యే గల్లా మాధవి హితవు పలికారు. ప్రజలకు మేలు చేసే పనులను వైసీపీ అడ్డుకుంటుంటే అదే వేగంతో అభివృద్ధి పనులు పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తెస్తామని తెలిపారు. వైసీపీ ఎన్ని కుట్రలు పన్నినా కూడా నార్ల వెంకటేశ్వర ఆడిటోరియం ని పూర్తి చేస్తామని ఎమ్మెల్యే గల్లా మాధవి స్పష్టం చేశారు.
ఇప్పుడు నార్ల ఆడిటోరియం మీద వైసీపీ వాళ్ళు వివాదం చేస్తున్నారు. దీన్ని పీపీపీ మోడ్లో కనుక చేస్తే దీన్ని అడ్డుకుంటామని చెప్పేసి కూడా వాళ్ళు అంటున్నారు. దీని మీద మీ ఒపీనియన్ ఏంటి?
అభివృద్ధి ఎక్కడ జరుగుతుంటే అక్కడ అడ్డుకట్ట వేయడానికి వైసీపీ పాలకులు రెడీగా ఉంటారండి. ఈరోజు యథా రాజా తదా ప్రజలాగా ఆయన పైనుంచి మెడికల్ కాలేజీల మీద ప్రైవేటైజేషన్ అంటూ ఏ దుష్ప్రచారం అయితే చేస్తున్నారో ఈరోజు అదే లైన్ పట్టుకొని ఈరోజు ఇక్కడున్న లోకల్గా నాయకులు కూడా అదే ప్రచారం చేస్తున్నారు. ముందుగా ప్రైవేటైజేషన్ చేస్తున్నాము అని చెప్పి పేపర్లో హెడ్లైన్స్లో రాసుకున్నారు. అది ప్రైవేటైజేషన్కి పీపీపీకి ముందు తేడా తెలుసుకొని మాట్లాడాలి. సరే, పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్ట్నర్షిప్ కూడా దాన్ని కూడా మనం వేలెత్తి చూపించాల్సిన పరిస్థితి వస్తే ఈరోజు నిజంగా కార్పొరేషన్ భరించే పరిస్థితుల్లోనే ఉంటే అదే విధంగా ముందుకెళ్ళచ్చు. కార్పొరేషన్ భరించే పరిస్థితుల్లో లేనప్పుడు స్వచ్ఛందంగా ఏదైనా ఒక సంస్థ వస్తున్నప్పుడు వాళ్ళకి అప్పగించి ఆ పని పూర్తయ్యేలాగా చేయడం అనేది ఈరోజు గవర్నమెంట్ తీసుకుంటున్న అన్ని అంశాల్లో తీసుకుంటున్న ఒక విధానం. ఆ విధానాన్ని కార్పొరేషన్ లిమిట్స్లో కూడా ఒక డెవలప్మెంటల్ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పి అందరం కూడా ముందుకు వచ్చాం. మరి 20-30 సంవత్సరాల నుంచి అది నిరుపయోగంగా పడిపోతున్న ఒక ఆడిటోరియంని స్వచ్ఛందంగా, అది కూడా వచ్చేది ఎవరు, మీలాగా మనకి ఒక వాళ్ళకే సెల్ఫ్ ఎజెండా ఉన్న వాళ్ళు, ఒక ప్రైవేట్ సంస్థ కాదు, అక్కడే పక్కనే ఉన్న వెంకటేశ్వర స్వామి సమితి వాళ్ళు వచ్చి వాళ్ళు చక్కగా మేము విరాళాలు ఇచ్చి దీన్ని బాగు చేసుకుంటాము, జనాలకు ఉపయోగానికి తీసుకురావడమే మా యొక్క ఎజెండా అని చెప్పి వాళ్ళు తీసుకొస్తున్నప్పుడు మీరు వాళ్ళని కూడా తప్పుపట్టి అది రాంగ్, ప్రైవేటైజేషన్ చేస్తున్నారు, అన్యాక్రాంతం చేస్తున్నారు అని ఇలాంటి విధానాలు మాట్లాడడం చాలా తప్పు. రేట్ ఫిక్సేషన్ అని అన్నారు. రేట్ ఫిక్సేషన్ ఆ సమితి వాళ్ళు ఇంకొకళ్ళు ఫిక్స్ చేసే విధానం కాదు, అది కార్పొరేషన్ ఫిక్స్ చేస్తుంది. కార్పొరేషన్ ఏ అమౌంట్కి అయితే ఫిక్స్ చేస్తుందో ఈ అమౌంటే తీసుకోవాలి అని చెప్తుందో ఆ అమౌంటే తీసుకుంటారు. అందుకు ఇష్టమైన వాళ్ళే దానికి వచ్చి ఆ డెవలప్మెంటల్ కార్యక్రమాల్లో ముందుకు వస్తారు. అలాగే ఏదైనా ఇబ్బందిగా అలా ఉంది, వాళ్ళకు కూడా ఇది గిట్టుబాటు కాదు, వాళ్ళు పెట్టిన డబ్బులకి ఇది రావు అని అనుకున్నప్పుడు వాళ్ళు కూడా రాకపోవచ్చు. అలా కాకుండా అసలు మీరు ఈ విధానాన్నే తప్పుపట్టి ఏదో కోట్ల ఆస్తుల రూపాయలు అన్యాక్రాంతం చేస్తున్నామనే ఒక మాట ఎలాంటిది అని అంటే ఇందులో ఒక పొలిటికల్ కోణం తప్ప ప్రజలకు ఉపయోగపడే అంశాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నా కూడా దాన్ని అడ్డుకట్ట వేయాలి అనే ఒక ధోరణి తప్ప ఇక్కడ ఇంకా ఏమీ కనిపించట్లేదు. మీకు నిజంగా అందులో ఏ అంశం ఇబ్బంది పెడుతుంది, ఆ పాయింట్లో మీరు ఏది మాట్లాడదలుచుకున్నారో ఆ ఒకటి పాయింట్ మాట్లాడారు అనుకోండి, దానికి సమాధానం ఉంటుంది. అలా కాకుండా ఇది ఓవరాల్గా ఇది కరెక్ట్ కాదు, ఈ పద్ధతి కరెక్ట్ కాదు అని అంటే పద్ధతి ఎందుకు కరెక్ట్ కాదు మీరు ఆన్సర్ చేయాల్సి ఉంటుంది.
అంటే 100 కోట్ల ఆస్తి, దాన్ని అది భూమి విలువ, అలాంటి భూమి విలువ కూటమి నాయకులు పెద్దలు ఎవరైతే ఉన్నారో మేయర్కి సంబంధించినటువంటి వారికి కట్టబెట్టే ప్రయత్నం చేస్తామని చెప్పి.
ఏ విధంగా కట్టబెడుతున్నారు ముందు ఆన్సర్ కావాలి. కట్టబెట్టడం అంటే ఏంటి? వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళకి ఇస్తున్నారా? కట్టబెట్టడం అంటే ఏంటంటే ఆస్తుల్ని కట్టబెట్టడం అంటే మీ ఉద్దేశం ఏంటి? పోనీ 100 ఏళ్ళు లేకపోతే ఇన్నేళ్ళు అని ఏం చెప్పాలి, లీజ్ ఏమైనా ఇస్తున్నారా? ఏం చేస్తున్నారు? కట్టబెట్టడము అని అంటే దాంట్లో ఉన్న అర్థం ఏంటో మాకు చెప్తే దానికి ఆన్సర్ చెప్తాం. అంతేగాని మీరు ఏదో జనాలు వింటున్నారని చెప్పి లేదంటే జనాల్ని మళ్ళీ మభ్య పెట్టడానికి భయాందోళనలు. ఇంకా ఎంత హాస్యాస్పదంగా ప్రైవేటైజేషన్ గురించి, పీపీపీ గురించి మేము అడ్డుకుంటాము, డెవలప్మెంట్ కార్యక్రమానికి అడ్డుకుంటామని మాట్లాడుతున్నారు. మీరు ఏ ఏ సంస్థ తీసుకున్నా కూడా మనకి ఒక గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలోనే మీరు పీవీకే నాయుడు మార్కెట్ తీసుకోండి, లేదంటే ఈస్ట్లో గాంధీ పార్క్ తీసుకోండి, ఆఖరికి అసలు హైకోర్టుతో సహా తాకట్టు పెట్టుకొని ల్యాండ్లన్నీ కూడా దానికి ఎక్కడెక్కడ డబ్బులు వస్తాయో అని చెప్పి గవర్నమెంట్ ప్రాపర్టీస్తో సహా తాకట్టు పెట్టుకున్న వైసీపీ నాయకులు ఈరోజు అభివృద్ధి కోసం ముందుకు వెళ్తాము, స్వచ్ఛందంగా మేము వచ్చి ఇన్వెస్ట్ చేసి దాన్ని అభివృద్ధి చేస్తామని వచ్చే సంస్థల్ని తప్పుపడుతున్నారు, ఆ విధానాన్ని పాటిస్తున్న ప్రభుత్వాన్ని తప్పుపడుతున్నారు. మేము డెవలప్మెంట్ చేస్తామంటే చాలు వీళ్ళు ముందర కాళ్ళకి బంధాలాగా అడ్డేసి వెళ్తున్నారు. అన్ని తాకట్లు పెట్టుకొని దందాల్లాగా ఈ రాష్ట్రాన్ని చేసి ఎక్కడ మనకి డబ్బులు దొరికితే అక్కడ ఎలా లాక్కోగలుగుతామా అంటే అలాగా లాక్కొని ఈరోజు మళ్ళీ ఆస్తులు, విలువైన భూములు వాటిని అన్యాక్రాంతం చేస్తున్నాం అనే మాటలు మాట్లాడుతూ ఉంటే కేవలం ప్రభుత్వాన్ని దీన్ని బురద జల్లే ప్రయత్నం కాకుండా ఇందులో ఇంక వేరే అంశం ఏదీ లేదు. అలా ప్రభుత్వాన్ని ఎంతసేపటికి వెనక్కి లాగే పరిస్థితి తీసుకొస్తే అభివృద్ధి అనేది జరగదు. అభివృద్ధికి ఎప్పుడు కూడా వాళ్ళు నిరాకాటంగా ఆటంకాలు కలిగిస్తా ముందుకెళ్తున్నారు కాబట్టి ప్రజలు కూడా దీన్ని అర్థం చేసుకుంటున్నారు ఆల్రెడీ. ఏదైనా ముందుకు వెళ్తాము అని అంటే వీళ్ళు ఇలాంటివి ఎజెండాలతో, ధర్నాలతో, లేదంటే ఈ షో ఆఫ్లతో చేసే వ్యవహార శైలిని ప్రజలందరూ గమనిస్తున్నారు, వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారండి. ఏమి చెయ్యొద్దు అన్నది కాన్సెప్ట్ అనమాట. అయితే ఇది కూటమి ప్రభుత్వం వాళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా డెవలప్మెంట్లో ముందుకెళ్ళాలి, అది ఎట్టి పరిస్థితుల్లో ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలి. లేదంటే మీరందరూ కలిసి స్వచ్ఛందంగా చందాలు విరాళాలు ఇస్తే రండి, దాన్ని పూర్తి చేయడం ఇక్కడ ఎజెండా అండి మెయిన్. పూర్తి చేసి జనాలకి దాన్ని సౌకర్యంగా తీసుకురావాలి. ఇప్పటికే డైలాప్లేటెడ్ పొజిషన్లో ఉంది, వర్షం పడితే పూర్తిగా నిండిపోయి గోడలకి క్రాకులు వచ్చే పరిస్థితుల్లో ఉంది. కొత్త గొప్ప ఒక 6 కోట్లతో అయ్యే పని మనం ఫర్నిచర్ ఇంకా మిగతా అదర్ వర్క్స్ ఉన్న పనికి నిజంగా దాన్ని 5 సంవత్సరాల్లో వదిలేశారు, దాన్ని పట్టించుకోలేదు, ఒక్కడు కూడా మాట్లాడలేదు అని అంటే మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందండి. కాబట్టి ఇది ఎట్టి పరిస్థితుల్లో ముందుకెళ్లాల్సిన అంశం. నార్ల ఆడిటోరియం అనేది కంపల్సరీగా డెవలప్ అవ్వాలి, అది బయటికి రావాలి, జనాలకు ఉపయోగకరంగా రావాలి. ఏ విధానంతో వెళ్తే కరెక్ట్ అన్నది గవర్నమెంట్ డిసైడ్ చేస్తుంది. నేను గౌరవ కమిషనర్ గారు చాలా వివరంగా చెప్పారు. మేము ఈ ప్రతిపాదన పంపిస్తున్నాం, పంపించిన తర్వాత గవర్నమెంట్ దాని మీద ఒక అసెస్మెంట్ వస్తుంది. గవర్నమెంట్ అసెస్మెంట్ వచ్చిన తర్వాత లేదు ఇది మనమే చేసేసుకోవచ్చు అని వాళ్ళు ఆర్డర్స్ పాస్ చేస్తే కార్పొరేషన్ తీసుకుంటుంది. కాదు ఇది పీపీపీ మోడల్లో అవడం మనకు కరెక్టే అని అనుకుంటే దాని ప్రకారం వాళ్ళు తీసుకుంటారు. ఆ డెసిషన్ అనేది నేను కూడా పర్సనల్గా చేసేది కాదు, గవర్నమెంట్కి మేము పంపిస్తున్నాం అంతే, ఇది నిర్ణయం వాళ్ళు తీసుకుంటారని చెప్పి చాలా స్పష్టంగా కార్పొరేషన్ వాళ్ళు చెప్పారు. అదేవిధంగా మన ప్రభుత్వం కూడా ప్రజలకు మంచి జరగాలి, ఇది సాధ్యాసాధ్యాలను ఆలోచిస్తుంది. ఈరోజు బిల్స్ క్లియర్ చేసుకోవడానికి ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉన్నప్పుడు ఖచ్చితంగా ఒక డెవలప్మెంట్ కార్యక్రమానికి దానికి ఒక ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి.